హాయ్ హలో అండి. ఈరోజైతే మనము దోసకాయతో పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలనే రెసిపీ కోసం అయితే చూద్దామండి. దీనికోసం ముందుగా ఒక 2 దోసకాయలను అయితే తీసుకున్నాను. వాటి మీద పొట్టు తీసేసి నీట్గా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలండి. కొంతమంది గింజలతో చేసుకుంటారండి, కొంతమంది గింజలు లేకుండా చేసుకుంటారు. ఎలా చేసుకున్నా పచ్చడి అయితే సూపర్గా ఉంటుంది. ముందుగా అయితే దోసకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. మనం ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. దీనికోసం పచ్చిమిరపకాయలు, చింతపండు, ధనియాలు, పోపు గింజలు, వెల్లుల్లిపాయలు, కొన్ని పల్లీలు, నువ్వులు, జీలకర్ర, ధనియాలు, ఒక 2-3 ఉల్లిపాయలు అన్నీ రెడీగా అయితే పెట్టేసుకుందామండి. అయితే నేను 2 రకాలుగా చేద్దాం అనుకుంటున్నా. కొన్ని పచ్చిమిర్చి వేసి, కొన్ని ఎండుమిర్చి వేసి చేస్తానండి. ముందుగా కట్ చేసుకున్న ముక్కలనైతే కాసేపు ఆరబెట్టినట్టు ఉంచండి. పచ్చడ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. కరివేపాకు కూడా కడిగేసి పక్కన పెట్టేసుకోండి. ముందుగా పల్లీలనైతే చిన్న మంట మీద దోరగా వేపుకోవాలండి. తర్వాత ధనియాలను కూడా అదే బాణీలో వేసి ఎంపేసుకోవాలి. నువ్వులు కూడా చిటపటలాడేలాగా వేయించి పక్కన పెట్టేసుకోండి. మనం అందులోకి వేయాలనుకున్న జీలకర్ర, మెంతులు కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందామండి. మన ఇంటికి ఎప్పుడైనా సడన్గా చుట్టాలు వచ్చిండ్రు అని అంటే ఇలాంటి పచ్చళ్ళు రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, వాళ్ళైతే టేస్ట్ చేసి చాలా హ్యాపీగా ఫిదా అవుతారండి. టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత స్టవ్ మీద బాణీ పెట్టేసుకొని అందులో సరిపడంత ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని మనము పచ్చిమిర్చితో రెడీ చేస్తాం అనుకున్నాం కదా, పచ్చిమిర్చిని అయితే తుంచేసి అందులో ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చిని కూడా సేమ్ అలాగే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి.
కరివేపాకు కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. తర్వాత మనము కట్ చేసి పక్కన పెట్టుకున్న దోసకాయ ముక్కలనైతే దోరగా వేంపుకోవాలండి. కొంచెం లైట్గా వేంపుకున్నా పర్వాలేదు, అసలు వేంపుకోకపోయినా పర్వాలేదు, మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు. కొంతమంది ముక్కలతోటే పెట్టేసుకుంటారు, నేను అలా కాకుండా కాస్త మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుందాం అనుకుంటున్నాను. అలా కొంచెం ఫ్రై చేసుకున్న ముక్కలనైతే మిక్సీలో వేసేసుకొని కొంత చింతపండును కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నా అండి. ఒక 75% వాటిని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు అన్నీ కలిపి ఒకే దాంట్లో మిక్సీ చేసుకున్నానండి. అందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాను. కొంచెం కలర్ కోసం మనము లైట్గా పసుపు కూడా యాడ్ చేసుకుందాము. మిశ్రమాన్ని అంతా అయితే మిక్సీ పట్టేసి సరిపడంత ఉప్పు కూడా యాడ్ చేసుకున్నానండి. దాన్ని ఒక ప్లేట్లోకి రెండు భాగాలుగా సపరేట్ చేసుకున్నాను. తర్వాత ఒక భాగంలో పచ్చిమిర్చి, కరివేపాకు వేసి గ్రైండ్ చేశానండి. ముందుగా మనం దోసకాయ ముక్కలను గ్రైండ్ చేసాం కదా, దాంట్లో ఈ పచ్చిమిర్చి మిశ్రమాన్ని అయితే యాడ్ చేశాను. తర్వాత ఎండుమిర్చిని కూడా గ్రైండ్ చేసేసుకొని ముందుగా మనం పక్కన పెట్టుకున్న సగం మిశ్రమాన్ని కూడా తీసుకొని దోసకాయ ముక్కల్లో ఎండుమిర్చిని ప్లస్ మనము అన్నీ కలిపేసుకున్న మిశ్రమాన్ని కలిపి యాడ్ చేసేసుకున్నాను. మనకు సపరేట్గా ఎండుమిర్చి మిశ్రమము ప్లస్ పచ్చిమిర్చి మిశ్రమం రెండు రెడీ అయిపోయాయి. ఆ మిగిలిన దోసకాయ ముక్కలను అయితే అందులో కలిపేసుకున్నాను. తర్వాత పోపు గింజలు అన్నీ వేసేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నామండి. చివరిగా ఈ పోపు గింజలను అయితే మనము రెడీ చేసుకున్న మిశ్రమంలో వేసేసుకుంటే మనకు దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. పచ్చిమిర్చి, ఎండుమిర్చితో దోసకాయ పచ్చడి చాలా టేస్టీగా వచ్చిందండి. దేని టేస్ట్ దానికే ఉంది. ఎండుమిర్చి కంటే పచ్చిమిర్చి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఇంకా మీరు కూడా ట్రై చేయండి. ఇందులో మనము నెయ్యి వేసుకొని తింటే కనుక టేస్ట్ సూపర్గా అనిపిస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ పచ్చడిని ఇంకా రోట్లో వేసి దంచుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇంకా మనకంత తీరిక ఉండదు కాబట్టి మనమైతే మిక్సీలో చేసుకున్నాము. అయినా టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి.
ఇది కనుక మనము ఒక బాణీలో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, 15-20 రోజులైనా కానీ పాడవకుండా ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియోను చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నా వీడియోలు చూసి నన్ను సపోర్ట్ చేసే వాళ్ళందరికీ నేను ఎప్పుడూ thanks చెప్తూనే ఉంటానండి. అందరికీ ధన్యవాదాలు.